Hello friends, welcome back to channel. Friends, JEE Mains 2025 ఎన్ఐటీస్కి సంబంధించినటువంటి టైర్ 1, టైర్ 2, టైర్ 3 కాలేజెస్లో సీట్ పొందాలి అంటే మనకి ఎంత పర్సంటేజ్ రావాలి, and tier 1, tier 2, tier 3 colleges ఏవి, అండ్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజెస్ ఇందులో టైర్ 2 టైర్ 3 టైర్ 1 ఏవి, అండ్ ఒక్కొక్కటి అయితే మనం పర్సంటైల్ బాయ్స్కి ఎంత పర్సంటైల్ వస్తే ఏ టైర్లో ఉన్నటువంటి అంటే టైర్ 1లో ఉన్నటువంటి కాలేజీలో సీట్ వస్తుందా, టైర్ 2లో ఉన్నటువంటి కాలేజీలో సీట్ వస్తుందా అని చెప్పేసి మీకు వివరంగా ఈ యొక్క 3 టైర్స్కి సంబంధించినటువంటి కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఆ డీటెయిల్స్ అయితే చూద్దాం. కాలేజెస్ యొక్క నేమ్స్ అండ్ అవి ఎక్కడున్నాయి, అండ్ వాటితో పాటు అందులో ఆ యొక్క కాలేజెస్లో సీట్ పొందాలి అంటే మనకి ఎంత పర్సెంటేజ్ వచ్చి ఉండాలి ఒకసారి అయితే మీరు ఈ వీడియో చూసి చెక్ అయితే చేసుకోండి, ఓకేనా. సో వన్స్ ఒక్కటి చెప్తున్నాను, ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. అండ్ వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి అయితే రిఫర్ చేస్తుంది యూట్యూబ్, ఓకేనా. అండ్ మీరు కూడా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయొచ్చు, నో ప్రాబ్లం. అండ్ మనమైతే free guidance and free counselling ఇస్తున్నాం, ప్లీజ్ వాచ్ ఫ్రెండ్స్. అండ్ మీ యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే స్ట్రగుల్ అవుతున్నారో మీ యొక్క పిల్లలకి మంచి సీట్ రావాలి అనేసి ఎంత కృషి చేస్తున్నారో ఈ వీడియోతో, అంటే ఈ వీడియో అండ్ మన ఛానల్ ఉంది అందుకొరకే మిమ్మల్ని ఫ్రీగా గైడ్ చేయడానికి, ఓకేనా ఫ్రెండ్స్. అండ్ మనమైతే చాలా డేస్ నుంచి అంటే గత 4 ఇయర్స్ నుంచి చాలా మెంబర్స్కి అయితే మనమైతే సీట్స్ అయితే ఇప్పిస్తున్నాం. సో మెడికల్ పరంగా కావచ్చు, ఇంజనీరింగ్ పరంగా కావచ్చు, ఓకేనా. So without wasting our time let's begin our topic. Friends, నేను మీకోసం అని చెప్పేసి నేనైతే లిస్ట్ అయితే ప్రిపేర్ చేశాను అకార్డింగ్ టు డేటా. సో ఇక్కడ టైర్ 1 కాలేజెస్ ఏవి అని చెప్పేసి ఇక్కడ టైర్ 1 ఎన్ఐటీస్ అని చెప్పేసి ఇచ్చాను. ఇక్కడ ఇన్స్టిట్యూట్ నేమ్ అండ్ ఇటువైపు కట్ ఆఫ్ వచ్చేసి నేను ఇక్కడ చెప్తాను అనమాట. అంటే బాయ్స్కి ఎంత ఉంటుంది, నేను ఇక్కడ ప్లేస్ చేయలేదు, ఎందుకొరకంటే కొంచెం మీకు వివరంగా చెప్పాలి డీటెయిలింగ్గా అని చెప్పేసి నేను ఇక్కడ ఇలా డ్రా చేసుకుంటూ చెప్తాను అనమాట. సో ఓకేనా, మీరు అర్థం చేసుకోండి. అండ్ ఇక్కడ ఇన్స్టిట్యూట్ నేమ్ ఆల్రెడీ నేను టైప్ చేసి పెట్టేశాను, ఓకేనా. టోటల్గా మనకి ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్స్ ఆల్ ఓవర్ ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే మనకి 31 ఎన్ఐటీస్ అయితే ఉన్నాయన్నమాట. 31కి 31 ఇందులో అయితే పెట్టాను. టైర్ 1, టైర్ 2లో, టైర్ 1లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి and out of 31, and tier 2లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అవుట్ ఆఫ్ 31, అండ్ టైర్ 3లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయి అవుట్ ఆఫ్ 31. అవైతే మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఒకటి ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చూసేది టైర్ 1 కాలేజెస్ అనమాట ఇవంతా. సో టైర్ 1 అనేది టాప్ ఎన్ఐటీస్ అనమాట, టాప్ ఎన్ఐటీస్ ఆల్ ఓవర్ ఇండియాలో, ఓకేనా. ఫస్ట్ ఎన్ఐటి వచ్చేసి మనకి ఎక్కడ ఉందంటే ఎన్ఐటి తిరుచి అనమాట. ఇది ఇందులో వచ్చేసి బాయ్స్ అండ్ గర్ల్స్కి రెండు విభాగాలుగా ఉంటుంది కట్ ఆఫ్. సో మీకు ఎంత కట్ ఆఫ్ వస్తే ఈ యొక్క కాలేజీలో సీట్ వస్తుంది అని అనుకుంటే ఫ్రెండ్స్, తిరుచిలో ఎంత వస్తే వస్తుంది అనుకుంటే బాయ్స్కి వచ్చేసి 99.93 అండ్ గర్ల్స్ కేటగిరీలో వచ్చేసి చూసుకున్నట్టయితే 99.82 అనమాట.
సారీ ఫ్రెండ్స్, కొంచెం డ్రాయింగ్ అనేది సరిగా కనిపిస్తలేదు, నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి మీకు ఇక్కడ అర్థమవుతుంది, మీరు వినండి జస్ట్, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ వచ్చేసి ఎన్ఐటి సూరత్కల్ అనమాట. ఇందులో బాయ్స్కి చూసుకున్నట్లయితే 99.87 వస్తే మీకు సీట్ వస్తుంది. ఇది మొత్తం డేటా నేను ముందే చెప్తున్నాను. ఈ యొక్క డేటా ఓసీ కేటగిరీ అంటే ఓసీ హైయెస్ట్ కేటగిరీ వారికి ఇంత వస్తే సిఎస్సిలో సీట్ వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. సిఎస్సి బ్రాంచ్లో సీట్ వస్తుంది. అండ్ ఇంతకంటే తక్కువ వచ్చినా కానీ మీకైతే ఏది ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, వాళ్ళకి వస్తుంది. సో మీరు డెడ్ లైన్ పెట్టుకొని ఇంత వచ్చిందనుకోండి, 99.87 are 99.93 ఇంత వచ్చిందనుకోండి, డెఫినెట్గా మిగతా కేటగిరీస్ ఎవరైతే ఉన్నారో ఓబీసీ కావచ్చు, ఈడబ్ల్యూసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ కావచ్చు, మీకు అయితే డెఫినెట్గా ఇందులో అయితే సీట్ అయితే వస్తుంది. That on 99 కంటే బిలో ఇంకా కావదు. సో అలా 97 and 97 are 98 అంటే మనకి టైర్ 2 టైర్ 3లో వస్తుంది. బట్ ఇక్కడ టైర్ 1లో వచ్చేసి మీకైతే 98 వచ్చినా పర్లేదు, అండ్ 99 వస్తే ఇంకా పర్లేదు, డెఫినెట్గా సీట్ వస్తుంది, ఓకేనా. సో ఇది ముందే చెప్తున్నాను సిఎస్సి బ్రాంచ్కి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఎన్ఐసి సూరత్కల్లో 99.87 for boys and 99.72 for girls అనమాట. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి ఎన్ఐటి రూర్కెలా. ఇందులో వచ్చేసి మనకి 99.79 for boys and 99.55 వచ్చేసి గర్ల్స్ అనమాట. అండ్ ఎన్ఐటి వరంగల్లో వచ్చేసి చూసుకున్నట్లయితే 99.82 for boys and 99.68 for girls అనమాట. ఫిఫ్త్ ఎన్ఐటి కాలికట్, ఇందులో వచ్చేసి 99.64 for boys and 99.41 for girls అనమాట. That means మీకు ఎంత డెడ్ లైన్ అంటే ఈ యొక్క పర్సంటేజ్ వస్తే మీకు సీట్ వస్తుంది అని అర్థం ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, మళ్ళీ చెప్తున్నాను. అండ్ సిక్స్త్ వన్ వచ్చేసి ఎన్ఐటి నాగ్పూర్ అనమాట. ఇందులో వచ్చేసి 99.59 for boys and 99.52 for girls. NIT Durgapur 99.60 for boys and 99.5 for girls category. And eighth one వచ్చేసి ఎన్ఐటి సూరత్ అనమాట. 99.49 for boys and 99.30 for గర్ల్స్కి వచ్చిన వస్తుంది. నైన్త్ వన్ వచ్చేసి ఎన్ఐటి జైపూర్ అనమాట. ఇందులో మనకి 99.49 వచ్చిన వస్తుంది ఫ్రెండ్స్, అండ్ 99.30 వచ్చిన గర్ల్స్కి వస్తుంది. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి ఎన్ఐటి అలహాబాద్ అనమాట. ఎన్ఐటి అలహాబాద్లో చూసుకున్నట్లయితే 99.7 వచ్చిన ఫర్ బాయ్స్కి అండ్ 99.5 వచ్చేసి ఫర్ గర్ల్స్కి వచ్చిన సీట్ వస్తుంది. అండ్ ఇక్కడ లాస్ట్ వన్ వచ్చేసి 11th one NIT Kurukshetra. So ఇది కూడా టైర్ 1 కాలేజ్ ఫ్రెండ్. టైర్ 1లో ఉన్నటువంటి కాలేజెస్ అన్ని టాప్ కాలేజెస్ ఆల్ ఓవర్ ఇండియాలో. కురుక్షేత్రలో వచ్చి చూసుకున్నట్లయితే 99.57 for boys and 99.30 for గర్ల్స్కి వచ్చిన వస్తుంది ఫ్రెండ్స్.
నెక్స్ట్ వచ్చేసి టైర్ 2 అన్నమాట ఫ్రెండ్స్. టైర్ 2 కాలేజెస్ చూద్దాం. టైర్ 2 కాలేజెస్ వచ్చేసి మనకి ఆల్ ఓవర్ ఇండియాలో కనుక చూసుకున్నట్లయితే 10 కాలేజెస్ ఉన్నాయి. సో అవేంటో చూద్దాం ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి ఎన్ఐటి జలంధర్ అనమాట. కట్ ఆఫ్కి వచ్చేసి చూసుకున్నట్లయితే 98.68 వచ్చిన బాయ్స్కి వస్తుంది అండ్ 98.59 వచ్చిన ఫర్ గర్ల్స్కి వస్తుంది. అండ్ నెక్స్ట్ ఎన్ఐటి సిల్చార్ అనమాట. ఇందులో వచ్చేసి 97.5 for boys and 97.2 for girls category, that is for OC candidates CSC branch అనమాట. అండ్ ఎన్ఐటి పాట్నాకి చూసుకున్నట్లయితే 97 అండ్ ఇక్కడ గర్ల్స్కి కూడా 97 are 96 అంతే. And NIT Raipur fourth one 97 for boys and 96 for girls. Same friends, Srinagar కూడా 97 for boys, 96 for గర్ల్స్కి వచ్చిన వస్తుంది. అండ్ సేమ్ మేఘాలయ కూడా అంతే ఉంది, 97 96. ఎన్ఐటి భోపాల్ కూడా సేమ్ అంతే ఉంది friends, 97 for boys and 96 for girls. NIT Agartala కూడా same 97.73 for boys and 97.14 for girls అనమాట. అండ్ ఎన్ఐటి గోవా వచ్చి చూసుకున్నట్టయితే 97 for boys and 96 for girls. NIT జంషెడ్పూర్లో చూసుకున్నట్టయితే 97 to 98 లోపు వచ్చిన అంటే బోత్ గర్ల్స్ అండ్ బాయ్స్కి వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి టైర్ 3 కాలేజెస్ అనమాట. టైర్ 3 కాలేజెస్ అంటే మీరు ఫ్రెండ్స్ ఒకటి ఏంటంటే మనకి టైర్ 3 కాలేజెస్ అనేవి లోకల్ కాలేజెస్ అని కూడా మనం అయితే పరిగణనలోకి తీసుకోవచ్చు అనమాట. సో టైర్ 3 కాలేజెస్ ఏమున్నాయంటే, సో ఇందులో మళ్ళీ ఇంకో విషయం, సో నేను సిఎస్సి అండ్ నెక్స్ట్ మెకానికల్ దాని గురించి కూడా చెప్తాను. సో ఫస్ట్ టైర్ 3లో ఉన్నటువంటి కాలేజెస్ చూద్దాం, తర్వాత వచ్చేసి నేను అన్నిటికీ కంబైన్డ్గా అయితే కట్ ఆఫ్ అయితే చెప్పేస్తాను, ఓకేనా. So that will be easy to listen అనమాట. సో ఎన్ఐటి మణిపూర్ ఉంది అండ్ ఎన్ఐటి హమీర్పూర్ ఉంది, ఎన్ఐటి ఢిల్లీ ఉంది, ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ ఉంది, next NIT Uttarakhand, NIT Puducherry, NIT Arunachal Pradesh, NIT Sikkim and NIT Mizoram and NIT Nagaland. So these are 10 colleges which are under tier 3 NITs అనమాట. ఇందులోంచి ముఖ్యంగా మనకి ఏపీకి తాడేపల్లిగూడెంలో ఉంది కదా మన ఎన్ఐటి, ఇందులో మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది కట్ ఆఫ్. ఒకసారి చూపిస్తాను మీకు. ఎన్ఐటి ఏపీలో చూసుకున్నట్టయితే కనుక 98.36 ఫర్ బాయ్స్కి అండ్ నెక్స్ట్ 97.74 ఫర్ గర్ల్స్కి ఫ్రెండ్స్.
ఓకేనా? మళ్ళీ చెప్తున్నా, 98.364 బాయ్స్ అండ్ 97.74 ఫర్ గర్ల్స్కి వస్తే ఇందులో అయితే ఏది సిఎస్సి బ్రాంచ్లో అయితే సీట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా? అండ్ నెక్స్ట్ అన్నిటి కంబైన్గా నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ యొక్క టైర్ 3 కాలేజెస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ ఇంటికి కట్ ఆఫ్ చెప్తాను. సిఎస్సి అండ్ ఎంఈసి మెకానికల్కి ఫ్రెండ్స్. ఇక్కడ సిఎస్సి ఓసీకి ఎంత అంటే మనకి చూసుకున్నట్టయితే 93 to 94% వచ్చిన సిఎస్సిలో సీట్ అయితే వస్తుంది ఇప్పుడు చూసినటువంటి టైర్ 3 కాలేజెస్లో. అండ్ నెక్స్ట్ మెకానికల్గా చూసుకున్నట్టయితే కనుక సో 80 నుంచి 85% వస్తే మీకైతే మెకానికల్లో సీట్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ 75 to 80 వస్తే మీకు ఎలక్ట్రానిక్స్ అవి ఉన్నాయి కదా, అవిట్లో అయితే వస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్, వీటికైతే సేమ్ అయితే ఉంటుంది, పర్సంటేజ్లో కొంచెం మాత్రమే తేడా ఉంటుంది, 0.01% అలా అనమాట. సో ఇంకా అంతకంటే తక్కువ తక్కువ ఉంటుంది. సో మీరైతే డిఫరెన్స్ అయితే ఏం చూసుకోకొద్దు, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసుకోండి. ఓబీసీ అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సిఎస్సిలో కనుక చూసుకున్నట్టయితే 91 to 92% వచ్చినా మీకైతే సీట్ అయితే వస్తుంది సిఎస్సిలో. అండ్ ఎంఈసి అంటే మనకి మెకానికల్ బ్రాంచ్లో కనుక చూసుకున్నట్టయితే 75 to 79 వచ్చినా మీకైతే సీట్ అయితే వస్తుంది. అండ్ 70 to 75 వచ్చినా కానీ మీకు ఎలక్ట్రానిక్స్ మిగతా వివిధ రకాల గ్రూప్స్ ఉన్న బ్రాంచెస్ అయితే ఉన్నాయి కదా, అందులో అయితే సీట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఎస్సీ కేటగిరీకి చూసుకున్నట్టయితే సిఎస్సిలో మనకి 80 to 86% వచ్చినా మీకైతే సీట్ అయితే వస్తుంది. అండ్ మెకానికల్లో కనుక చూసుకున్నట్టయితే 66 to 71% వచ్చినా మీకైతే సీట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఎస్టీ కేటగిరీకి కనుక చూసుకున్నట్టయితే సేమ్ అయితే ఇందాక చూసినటువంటి ఎస్సీ కేటగిరీ ఉంది కదా అంతే ఉందన్నమాట. సిఎస్సికి కనుక చూసుకున్నట్టయితే 80 to 86% and మెకానికల్లో కనుక చూసుకున్నట్టయితే 66 to 71% అయితే ఉంది. సో ఇప్పుడు మనం ఇదంతా మాట్లాడుకుంది ఫర్ టైర్ 3 కాలేజెస్ అనమాట, టైర్ 3 ఎన్ఐటీస్. ఫస్ట్ ఫ్రెండ్స్, ఇదంతా డేటా వచ్చేసి నేను ఎక్కడి నుంచి సేకరించానని చెప్పేసి మీకు అనుకోవచ్చు కదా. సో మనకి కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది. ఇది మొత్తం last year data, last year అయితే ఇదే ఉంది. సో ఈ ఇయర్ కూడా ఎలాంటి వ్యత్యాసం అయితే ఉండదు, సేమ్కి సేమ్ అయితే ఉంటుంది, సేమ్ టు సేమ్. సో మీరైతే ఎలాంటి టెన్షన్ అయితే తీసుకోవద్దు. ఇంత పర్సంటేజ్ వచ్చింది అన్న, ఇంతకంటే ఎక్కువ వచ్చింది అంటే డెఫినెట్గా మీకైతే సీట్ అయితే వస్తుంది. ఇది లీస్ట్ కట్ ఆఫ్ అనమాట, అంటే లాస్ట్ ఇయర్ చూసినటువంటి లీస్ట్ కట్ ఆఫ్. సో ఇంతకంటే ఎక్కువ వస్తే డెఫినెట్గా మీకైతే సీట్ అయితే వస్తుంది. I hope మీ అందరికైతే తెలుసు అనుకుంటున్నాను ఇదంతా ప్రక్రియ. అండ్ ఇప్పటికే మనం కౌన్సిలింగ్ ప్రాసెస్ గురించి అయితే గైడెన్స్ అయితే ఫ్రీగా ఇస్తున్నాం. సో ఎలాంటి జాయిన్ బటన్ పై క్లిక్ చేసి మీరు జాయిన్ అవ్వండి అని నేను చెప్పాను, అండ్ మెంటర్షిప్ తీసుకోండి అని నేనైతే చెప్పాను. సో డైరెక్ట్గా నేనైతే ఫ్రీ వీడియోస్లో మీకు కేవలం మీరు మనం ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత వీడియో చూడటం మాత్రమే, అంతే. ఒక 10 minutes కేటాయిస్తే సరిపోతుంది, ఇంకా ఏం చేయని అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇంకా టాప్ మోస్ట్ కాలేజ్ అంటే అవన్నిటి గురించి నేను వీడియో రూపంలో కూడా వీడియో చేయాలి అనుకుంటే ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ తెలపండి, ఆ డౌట్స్ కూడా నేనైతే వీడియో రూపంలో క్లియర్ అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ మనకి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, మీకు కనుక ఏమైనా డౌట్స్ ఉంటే అందులో కాల్ కూడా చేయొచ్చు, లేదా మెసేజ్ కూడా చేయొచ్చు. నేను చూస్తూ ఉంటాను అనమాట.